పోలవరం ప్రాజెక్టు త్వరితగతి నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కేంద్రం ఇచ్చేటటువంటి నిధులను కూటమి సర్కారు పక్కతోవ పట్టిస్తోంది అన్నటువంటిది ఇప్పుడు కేంద్రం వినిపిస్తున్నటువంటిది. మరి పోలవరం నిర్వాసితుల సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదు, ఇలాగైతే ప్రాజెక్టు పనులు ఎప్పటికి పూర్తి కాబడతాయి అని కూడా ప్రశ్నిస్తుంది. మేము ఇచ్చినటువంటి డబ్బును ప్రాజెక్టు పనుల కోసమే ఖర్చు చేయాలి తప్ప ఇతరమైనటువంటి అవసరాలకు మళ్ళిస్తే కుదరదని కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఏపీ జలవనరుల శాఖ అధికారులకు నిలదీశారు. మరి మేము ఇచ్చినటువంటి 5,052 కోట్లలో 1,850 కోట్ల రూపాయలు మళ్లించేశారు. ఇలాగైతే నిర్వాసితులకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది, ఎప్పుడు పునరావాసం కల్పిస్తారు, ఇట్లయితే పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తి కాబడుతుంది అన్నటువంటి విధంగా హెచ్చరించారు. ఇంకా ఇట్లాగైతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, డిసెంబర్లో వస్తాను, పనులు వేగవంతం చేయండి అని చెప్పేసేసి కేంద్ర మినిస్టర్ గారు చెప్పటం. మరి అధికారులు కూడా ఇక్కడ ప్రజలు భావిస్తున్నది ఏంటి, అధికారులు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు, వారికి తెలియంది కాదు అనేటటువంటి విధంగా ప్రభుత్వ అవసరాలకు వినియోగించుకుంటుంటే మరి పోలవరం ప్రాజెక్టు ఇంకెలా పని పూర్తవుతుంది, దాన్ని నిర్వాసితులకు ఎట్లా న్యాయం జరుగుతుంది, అది జరిగే సమస్య అన్నటువంటిది ప్రశ్నార్థకమే అని ఇప్పుడు భావిస్తున్నారు. నమస్తే.